నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని హైదరాబాద్ రోడ్డులో గల మెడికవర్ హాస్పిటల్స్ ఓపి విభాగం వద్ద అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా నిజామాబాద్ ట్రాఫిక్ ACP మస్తాన్ అలీ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మెడికవర్ హాస్పిటల్స్ వారు దైనందిన జీవితంలో యోగ ప్రాముఖ్యత గురించి తెలియపరిచేందుకు ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మనిషి ఆరోగ్య పరిరక్షణకు అవగాహన కలిగించే దిశగా కృషి చేయడం ఎంతో అభినందనీయమన్నారు. నిత్యం యోగా చేయడం ద్వారా శారీరక, మానసిక ఒత్తిడిని అధిగమించి ప్రశాంతంగా ఉండవచ్చని ఆయన సూచించారు. ఆరోగ్యవంతమైన జీవితం గడపడానికి ఈ యోగా ఎంతో తమ దినచర్యలో ఒక భాగంగా చేసుకోవాలని తెలియపరిచారు. అనంతరం మెడికల్ హాస్పిటల్స్ వైద్యులు డాక్టర్ వారిస్ అలీ మాట్లాడుతూ యోగా అనేది మన భారతీయ సంస్కృతిలో పురాతనమైందని వారు పేర్కొన్నారు. యోగా చేయడం ద్వారా శరీరము, మనసును, ఆలోచన విధానాన్ని నియంత్రిస్తుందని తెలిపారు. నిత్యం యోగా చేయడం ద్వారా ఆరోగ్యం, శ్రేయస్సు ఎంతో లబ్ధి చేకూరుతుందని వారు చెప్పారు. కేవలం ఓ వ్యాయామం కాదు, యోగాను రోజువారీ జీవితంలో భాగం చేసుకోవడం వల్ల దీర్ఘకాలంలో అనేక ప్రయోజనాలు లభిస్తాయన్నారు. ఊబకాయాన్ని అరికట్టడంలో యోగా అద్భుతంగా పనికొస్తుందని, గుండె జబ్బులు, కాలేయ సమస్యల నియంత్రణ కూడా యోగాతో సాధ్యమేనని పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. డయాబెటిస్తో బాధపడేవారు రోజూ యోగా చేయడం ద్వారా రక్తంలో చక్కెర స్థాయిలను అదుపులో పెట్టుకోవచ్చన్నారు. యోగా రోగనిరోధక శక్తిని పెంచుతుంది. యోగా వల్ల కలిగే శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ప్రయోజనాల గురించి చైతన్యం కలిగించడమే అంతర్జాతీయ యోగా దినోత్సవం ముఖ్య ఉద్దేశం. యోగా శారీరక ఆరోగ్యానికి మేలు చేస్తుంది. అదే సమయంలో మానసిక ప్రయోజనాలను కూడా అందిస్తుంది. మనస్సులో ఒత్తిడి లేకుండా చేస్తుంది. రోజంతా చురుకుగా ఉంచుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో Medicover hospitals doctors doctor Sandeep Rao, interventional cardiologist, doctor Prashanth, pulmonologist, doctor Yagna, DMS centre head Swamy, marketing head Vinay Kumar మరియు ఇతర వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
chief guest గారు ఈ yoga సెషన్ని start చేస్తారు. ఈ టైంలో సార్కి అప్పచెప్తున్నాను. Thank you.
ఎక్సర్సైజ్ భారత్ ఫస్ట్ నరేంద్ర మోడీ 2014లో సెప్టెంబర్ 17th international proposal తీసుకొచ్చినప్పుడు దీన్ని జూన్ 21 రోజు సెలబ్రేట్ చేయాలని అనుకున్నారు. సో యోగా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే హెల్తీగా ఉండడం. హెల్త్ ప్రాక్టీసెస్లో, ఎక్సర్సైజ్లో మోస్ట్ ఇంపార్టెంట్ యోగా. యోగా అనేది ఒక ఎక్సర్సైజ్ బాడీకి కాదు, మైండ్కి ప్లస్ సౌల్కి. సో ఈ మానసిక స్థితి భద్రతకి ప్లస్ బాడీకి ఎంతో ముఖ్యం. ఇది మనము డిసీజెస్ గురించి మాట్లాడతాం. Prevention is better than cure కాబట్టి ప్రివెన్షన్లో most important yoga practice. So అందరూ డైలీ యోగా చేస్తూ ఆరోగ్యంగా ఉంటారని ఆశిస్తూ, thank you.
వాళ్ళకు నిత్యావసర వస్తువులు తీసుకోవడము, కొనుక్కోవడము, మళ్ళీ ఆ టైం బీయింగ్ మళ్ళీ వెంటనే క్లోజ్ చేయడంలో చాలా సమస్యలు ఉన్నాయి. సొంత స్థలాలకు వెళ్ళడానికి పోతున్నారు కాబట్టి వాళ్ళకి సాయం చేయండి చెప్పి ఇలా మనకు మన శరీరాల పట్ల, తర్వాత సేవా దృక్పథం, ఈ రెండు విషయాలు మనం యోగా కానీ, రన్నింగ్ కానీ, ఫిట్నెస్ కానీ, ఈ వ్యాధుల పట్ల అవగాహన కానీ, నేను అనుకుంటా ఈ కరోనా మనకు మేలే చేసిందేమో. ఎందుకంటే రెండో కరోనా నుంచి అందరూ అప్రమత్తంగా ఉన్నాము. మళ్ళీ కరోనా వస్తా అంటే కూడా మొన్న మళ్ళీ కేసెస్ నమోదైతే కూడా డాక్టర్లు కానీ ప్రజలు కానీ అప్రమత్తంగా ఉన్నాం. కాబట్టి ఈ వ్యాధి తర్వాత మాకు మా పరంగా నేను 22 ఫిబ్రవరికి 2024 ఇక్కడ జాయిన్ అయినాను. As a ACP CTC training centre ఉంది ఇక్కడ జానకంపేటలో.
యోగివి ఋషివి రాజర్షివి, యోగివి ఋషివి రాజర్షివి భారత.